దేవుని మహోన్నతమైన నామమునకు నిత్యము మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయం మొదటి నుంచి ముప్పై ఐదు వచనాలు ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు ఆయన ఏ విధంగా మరణించబోతున్నాడో శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక పర్యాయం, రెండు పర్యాయాలు పరిసయ్యులు అడుగుతారు, ప్రభువా ఏదన్నా ఒక సూచన మాకు కావాలి అని అంటే యోనాను గూర్చిన సూచన తప్ప మరొకటి ఏమీ మీకు చెప్పడం నాకు ఇష్టం లేదంటారు. శిష్యులతో కూడా ఆయన మరణము విషయమై మర్మముగా మాట్లాడారు. కానీ ఈ మాటల్లో మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మరణం సమీపించింది. అందుకనే తన శిష్యులతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. మనుష్య కుమారుడు యెరూషలేములో ప్రజలకు అప్పగించబడబోతున్నాడు, వారు ఆయనను సిలువ వేయబోతున్నారు. వాస్తవానికి ఎవరికైనా వారి మరణం గురించి తెలిస్తే వారి మాటలు చాలా విపరీతమైనవై వేదనతోనూ దుఃఖముతోనూ ఉంటాయి. ఎందుకంటే నేను ఈ లోకాన్ని, బంధువులను, స్నేహితులను, నాకు కలిగిన అన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అని. కానీ నిజ క్రైస్తవులు మాత్రం ఎలాంటి పరిస్థితి తారసపడినా, ఎలాంటి సంభవాల జీవితంలో జరిగినా ఒకటే, నేను క్రీస్తుని కలిగి ఉన్నాను, ఆయన్ను వెంబడిస్తూ సాగిపోతాను అని. ఎలాంటి పరిస్థితి వారి జీవితంలో వాటిల్లినా దాన్ని ఎదుర్కోవటానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటారు. యేసు ప్రభు వారు శిష్యులకి ఈ మాటలు మాట్లాడుతుంటే ప్రధాన యాజకులు ఆలోచనలో పడ్డారు. మనము చేస్తున్న మోసం దేవాలయాన్ని పాడు చేయడం కానీ, ప్రజల దగ్గర నుంచి మనం తీసుకునేటువంటి ఆహారం కానీ ఇక మీదట యేసు వచ్చాడు గనక, అన్ని గలిబిలి చేస్తున్నాడు గనక మన ఆటలు సాగవు. వాస్తవానికి ఆయన గలిబిలి చేయటం లేదు, సత్యాన్ని ప్రకటిస్తున్నాడు, వాక్యానుసారంగా పరిశుద్ధంగా బ్రతకమంటున్నాడు. కానీ వాళ్ళు అప్పటికే అపవిత్రపరచబడ్డారు, చాలా చాలా అపవిత్రమైపోయారు. ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే, అపవిత్రపరచబడిన వారందరూ కూడా పవిత్రపరచబడ్డారు, బడాలి అని. కానీ ప్రధాన యాజకులు కానీ అప్పుడు ఉండేటువంటి మరికొంతమంది కానీ వాళ్ళను అపవిత్రత తీసివేయబడడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళ పాపం విషయమై పశ్చాత్తాపడడం వాళ్ళకి ఇష్టం లేదు. అందుకనే ఇలాగ ఖండించి చెప్తుంటే వారికి నచ్చక యేసు ప్రభు వారిని చంపేయాలని ఆలోచనలో పడ్డారు. యేసయ్య ఒకసారి చెప్తారు, ఎవరు కూడా నా ఆత్మను తీసివేయలేరు, నా శరీరమును కూడా తీసివేయలేరు అని. అసలు ఉద్దేశం ఏంటి అని అంటే, ఆయన లేకుండా చెయ్యాలంటే ఎవరి వల్ల కాదు, నన్ను నేనుగా స్వతహాగా అప్పగించుకుంటున్నాను. అంటే యేసు ప్రభు మరణించడం అనే విషయం ఉంటే ఎవరో చంపేస్తారు అని అంటే అది ఆయనకి ఇష్టం అయితే అలా చంపబడతాడట, ఇష్టం లేకపోతే చంపబడ్డం. వాస్తవానికి పరలోకం నుంచి భూలోకానికి వచ్చిన మానవుడిగా ఉన్న ఆ దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు సకల సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి బదులుగా దినాతి దీనాన్ని కలిగి, ఇది శాశ్వతము కాదు, నిత్యము ఉండే రాజ్యం పరలోకం, అక్కడికి వెళ్ళటానికి హక్కుదారుని గనక నేను దాని కొరకు ఆలోచన చేస్తే బాగుంటది అని భావించవలసిన యేసుక్రీస్తు ప్రభువారు, నేను కాదు నాతో ఉన్న వారందరూ కూడా ఆ గొప్ప భాగ్యంలోనికి అడుగు పెట్టాలి, ఎవరు కూడా నశించిపోకూడదు అనేది ఆయన ఉద్దేశమై ఈ భూమి మీదకి వచ్చి రక్షణ కార్యాన్ని జరిగించారు. అయితే ఈ పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ ప్రధాన యాజకులు కానీ ఆయన బతికి నీతి బోధలు చేయడం ఇష్టం లేదు. ప్రజలు మారిపోతున్నారు, అలా మారడం వాళ్ళకి ఇష్టం లేదు.
యేసుక్రీస్తు ప్రభువారు బేతనియకు వెళ్ళారట. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, కుష్ఠరోగి. అతని పేరు సీమోను అని ప్రస్తావన తేబడింది. ఈ సీమోను ఒకానొక దినాల్లో కుష్ఠరోగంతో బాధపడేవాడు. ప్రభువు అతన్ని బాగు చేశాడు. కృతజ్ఞతగా అతను ప్రభువారిని పిలిచాడు, అయ్యా మా ఇంటికి రండి అని. యేసు ప్రభు వారు లేరు. ఈ సీమోను బాగుపడి ప్రభువారిని ఇంటికి ఆహ్వానిస్తే ఆయన చూడండి ఎంత బాధాకరమైన పరిస్థితి అంటే, కుష్ఠరోగంతో ఉన్నాడు, ఇప్పుడు బాగుపడ్డాడు, సమృద్ధికరమైన స్థలానికి వెళ్ళాలి, ధనవంతులు ఉండేటువంటి ఇంటికి వెళ్ళాలి. కానీ పేదవాడైన సరైన నివాసం లేని వాని ఇంటికి ఆయన వెళ్ళాడు. శ్రేష్టమైన నివాసంలోనో, భవంతుల్లోనో, సౌకర్యవంతమైన హోటల్లోనో ఆయన ఉండక దరిద్రుడింటికి ఆయన వెళ్ళటానికి ఎన్నుకున్నాడు. మనం ఒకటి గమనించాలని, ఆయన అనుసరించే వారముగా చెప్పుకునే వారందరూ కూడా మనం యేసుక్రీస్తు కలిగిన మనస్సును కలిగి ఉండాలి. అందుకనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనాలు చదివితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. ఆయన దేవుని కుమారుడై ఉండి, దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి, దేవునితో సమానమైన అనుభవం కలిగిన వాడై ఉండి, అదేమి నాకు అవసరం లేదు అని దానిని లక్ష్యము చేయక, ఈ లోక సంబంధమైన గొప్పతనం కొరకు ఆయన ఆలోచన చేయక, ఏమీ లేనోడుగా రిక్తుడుగా తను తానే తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంతగా తగ్గించుకున్నాడు. ఆయన యొక్క గొప్పతనం మాటలతో వర్ణించలేము. అప్పుడు ఒక స్త్రీ యేసు ప్రభు దగ్గరికి అత్తరు తీసుకుని వచ్చి ఆయన తల మీద వేసి ఆయనకు కృతజ్ఞతలు చెబుతూ ఉంది. అది చూసినటువంటి యేసు ప్రభు వారి యొక్క శిష్యులు, ప్రధానంగా యూదా, ఎందుకు అత్తరుని అనవసరంగా పాడు చేస్తున్నావు, అది అమ్మేస్తే పేదవారికి బోళ్ళు అంతమందికి సాయం చేయొచ్చు కదా అని. వాడు ఉద్దేశం ఏంటి అని అంటే, వాడు దొంగ, దొంగ చేతికే యేసు ప్రభు వారి తాళపు చేతులు ఇచ్చినట్టుగా దొంగ చేతికే ధనం మూట ఇవ్వడం జరిగింది. అతడు కోశాధికారిగా ఉన్నాడు ప్రభు వారికి, కానీ నమ్మకమైన మనుషుడు కాదు. తరచునట్టు అందులో ఉన్న డబ్బులు తీసేస్తూ ఉండేవాడట. నేను ఇలా అనుకుంటున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియదంటావా? పన్నెండు గంటల సమయానికి సమరయ స్త్రీ వస్తుందని ఆమెతో మాట్లాడి ఆమెకు రక్షణ కార్యాన్ని జరిగించాలని ఆలోచన చేసిన ప్రభు గెరాసేనుల దేశంలో రెండు వేల దెయ్యాలు పట్టుకుని ఉండి ఆర్తనాదాలు చేస్తూ ప్రభువా కనికరించు అని ఆయన రాకడ కొరకై అతను స్వస్థ సిద్ధుడై ఉండుట కొరకై ఎదురు చూస్తున్న పరిస్థితులు మనం గుర్తు చేసుకుంటే ఆయన ఆలోచనలు ఏంటో, ఆయన ఉద్దేశాలు ఏంటో మనము అర్థం చేసుకోగలుగుతాం. ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, ధనం కోసం యేసు ప్రభు వారికి జరుగుతున్న ఆ అద్భుతమైన కార్యాన్ని వద్దు అంటున్నాడు. డబ్బు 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 అంతే. కొంతమందికి యోధా లాంటి స్వభావాలు ఉంటాయి. అవసరమైతే గురువు గారిని అమ్మేస్తారు. ధన వ్యామోహంతో వాళ్ళు ఏదైనా మాట్లాడతారు పిచ్చి పట్టినోళ్ళలాగా. మనం ఎప్పుడు కూడా ధన సంబంధమైన ఆలోచన మన హృదయంలో రానికూడదు. వచ్చిన వేళ్ళతో సహా పెకిలి పెకిలించి దాన్ని పారవేయాలి. దేవుని ఉన్నతమైన ఆలోచన చూడండి. ఆమెను ఇబ్బంది పెడుతుంటే ప్రభు అంటాడు, ఆమెనేమి మీరు ఇబ్బంది పెట్టద్దు, పేదవారు ఎప్పుడు మీతోనే ఉంటారు, కానీ నేను మీతో ఉండను కదూ. ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపనకు ఇప్పుడే సిద్ధం చేసింది అని ఆత్మ సంబంధమైన విషయాన్ని చెప్తూ, నా కోసం ఎంత త్యాగం చేసిన ఈమె ప్రశంసించబడబోతుంది అని. ఏమి గొప్పతనం! యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులే కాక, పన్నెండు మంది పురుషులే కాక, ఆయన వెంబడించిన వారిలో చాలా మంది స్త్రీలు కూడా ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు స్త్రీలకు ఈ పురుషులతో సమానమైన వారుగా ఎంచలేదు. అప్పుడు లోకం ఆయనను వెంబడించే స్త్రీలు కనుక ఉండి ఉండి ఆయనతోనే ఉంటే మంచి కంటే చెడు మాట్లాడేవాళ్ళు, అపార్థపు ఆలోచనలు చేసేవాళ్ళు ఉంటారు. యేసు ప్రభువుకు తెలుసు. అందుకే ఆ ప్రస్తావన రాని లేదు ఎవరి దగ్గర.
ఆయన వాళ్ళనితో ఆ విషయాలు మాట్లాడి యూదా విషయమే ఆయన శ్రద్ధ తీసుకోవడం ప్రారంభించాడు. యూదా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, నేను ఆయన్ని మీకు అప్పగిస్తాను, ఎంత ఇస్తారు అని బేరం ఆడుతున్నాడు. యేసు ప్రభు కూడా ఉండి ఆయన చేసిన అద్భుతాలు చూసి, ఆయన కలిగిన వివేచనను చూసి, ఇతరులకు సహాయం చేసే గొప్ప హృదయాన్ని చూసి, ఎన్ని ఉన్నా ఆ రకమైన గొప్పతనం కలిగి లేకుండా ఏమి లేని కడు బేదను అన్నట్లు ఆయన శరీర పరిస్థితిలో కనబడుతూ ఉండి ప్రజలకు వినయము మాదిరిని చూపించి నేర్పించిన గొప్ప బోధకుడు ఆయన. అలాంటి ఆయన్ను అమ్మేయాలనే ఒక చెడ్డ ఆలోచన. మొత్తానికి అతను అనుకున్నట్లుగా వెళ్ళాడు, వాళ్ళతో మాట్లాడాడు. ఇరవై వెండి నాణాలకి, ముప్పై వెండి నాణాలకి ఆయనకు బేరం ఎత్తున్నారు వాళ్ళు. మేము ఇరవై ఇస్తాం, ఇరవై ఐదు ఇస్తాం అని అంటే అంటాడా, ఆయన వయసు ముప్పై మూడు, కనీసం వయసుకోకుండా నాణ్యం చెప్పునని ఇవ్వండి అంటే వాళ్ళు అంటారు, మా దేశంలో బానిసను మేము ముప్పై వెండి నాణ్యాలు కొంటాం, మా దృష్టిలో యేసుప్రభు బానిస, ఏం జరుగుతుందో తర్వాత విషయం, కానీ మా దృష్టిలో బానిస కాబట్టి ముప్పై వెండి నాణాలు ఇస్తాం, కాంత తీసుకున్నారు. యేసు ప్రభుకి తెలియదంటావా యూదా ఏమేమి చేస్తున్నాడో? కానీ నీతి యావత్తు ఇలాగ జరగవలసి ఉన్నదని యేసు ప్రభు వారికి తెలుసు, అందుకే మౌనంగా ఉన్నాడు. అప్పటి నుంచి వాడు సెట్ చేసుకున్నాడు, బేరం కుదిరిపోయింది కనుక యేసు ప్రభు వారు ఎక్కడ దొరుకుతాడా అని ఆలోచన చేయడం ప్రారంభించేశాడు. అన్ని కూడా సిద్ధం చేసేసుకున్నాడు. రే బుద్ధి లేని యూదా, యేసు ప్రభువుని అమ్మేసుకుంటావురా అని శిష్యులకు తెలియని లేదు ప్రభు అలా మాట్లాడతారని. యూదా, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు, నేను నీకు ఏ అన్యాయం చేశానని అని యేసు ప్రభు వారు అంటే అసలు కథ అంతా మారిపోద్ది. కానీ ఆయన ఉద్దేశం అది కాదు. ఆయన రావడమే మరణించడానికి అయితే, ఆ రావడానికి వచ్చిన ఉద్దేశము మరణం అయితే, యూదా వలన మరణించడం కాదు. ఇందాక చెప్పినట్లుగా ఆయన ఏదైతే అనుకున్నాడో, ముందుగా లేఖనాల్లో ఏదైతే ప్రస్తావన తెచ్చాడో ఆ విధంగా ఆయన వెళ్ళిపోతాడు. ఆయన ఎవరు చనిపోవడానికి కానీ చంపడానికి కానీ ప్రయత్నాలు చేస్తే ఏమీ అవదు. ఆయనకు ఆయన అప్పగించుకోవాలి. ఇది దైవ కార్యం.
పులియని రొట్టెల కాలం వచ్చింది, పండగ జరగబోతా ఉంది. యేసు ప్రభు వారు తన శిష్యులను పిలిచి ఇద్దరిని, మీరు వెళ్ళి పలానా ప్రాంతంలో ఆ మేడగది ఖాళీగా ఉంటుంది, అన్నీ సిద్ధం చేయండి, మనందరం కలిసి అక్కడ పస్కాను భుజించబోతున్నాం. శిష్యులు వెళ్ళారు, అన్ని కూడా సంసిద్ధపరచడం ప్రారంభించారు. యేసు ప్రభు వారు వారు అన్ని రెడీ చేసేటప్పటికి వెళ్ళారు. ఆయన మాట్లాడుతున్న మాటలు చివరి సమయంలో ఏమంటున్నారు తెలుసా? ఆయన శిష్యులతో భోజన పంక్తిని కూర్చొని మాట్లాడుతున్నాడు. ఇదిగో మేము వెళ్ళిపోబోతున్నాను, మీలో నన్ను ఒకడు అప్పగించబోతున్నాడు అని చెప్తే అందరూ అంటారు, ప్రభువా నిన్ను అప్పగించడమా మేము? నేనా ప్రభువా అలా చేసేది, నేనా నేనా అని ఒకరు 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 టెన్షన్ పడిపోతున్నారు. యూదా అనుకుంటున్నాడు, అమ్మమ్మ ఈ టైంలో లేకపోతే బాగుండేను అని ఆడి కంగారు ఆడిది. అందరూ కూడా నేనా ప్రభా, నేను కాదు కదా, నేను కాదు కదా అంటే నేను కూడా మాట్లాడకపోతే బాగోదని అప్పటికే ప్లాన్ వేసుకుని, అప్పటికే కొంచెం సమకూర్చుకుని, అప్పటికే అన్ని సంసిద్ధమైపోయాడు. ఇక బేరం కూడా కుదిరేసుకుని వచ్చేసాడు. ఇంకా ఆడు కూడా అంటాడు, ప్రభా నేను కాదు కదా, నేను కాదు కదా అంట. నంగనసి తొంగబుర్రన్నట్టు ఏమీ తెలియని అమాయకుల్లాగా మాటలు. నేను కాదు కదా అంటే ప్రభు అంటాడు, నువ్వు చేయదలిసిన కార్యాన్ని చెయ్యి, ఇంకా ఇంకెందుకు, ఆల్రెడీ డిసైడ్ అయిపోయి అన్ని బేరమాడేసుకుని వచ్చేసావు, ఇక నన్ను అప్పగిందామనే నీ టార్గెట్ కదా. కానీ యేసు ప్రభు వారు చివరిగా వారితో కూర్చున్నారు, వారితో మాట్లాడుతున్నారు. ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు, విరిచి శిష్యులకి ఇచ్చారు తినమని. అనంతరం ద్రాక్షరస పాత్రను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని వారికి అప్పగించారు. ఇలాగున ఆయన చివరిగా పస్కాను శిష్యులతో కలిసి భుజించారు.
ఆ కార్యక్రమం జరిగింది. చాలా విషయాలు మాట్లాడారు ఆయన. చాలా గంటలు, ఒక నాలుగైదు గంటలు మాట్లాడారు. ఇదంతా యోహాను సువార్త పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయాల్లో మనకు కనపడుతుంది. పద్నాలుగు నుంచి కూడా కనపడుతుంది. అంటే ఆయన ఏమి జరగబోతుందో ఆ విషయాలన్నీ కూడా చాలా విషయాలు చెప్పి వాళ్ళ కొరకు ప్రార్థన చేసి గెత్సెమనికి బయలుదేరారట. బయలుదేరినప్పుడు వారు పాట పాడడం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖ సమయంలో కూడా, వేదన సమయంలో కూడా పాట పాడాలనే మనసు చూడండి. తండ్రి అయిన దేవుణ్ణి కొనియాడాలి అనే ఆలోచన చూడండి. పాట పాడుకుంటూ వారు ఒలివ కొండకు వెళ్ళారు. వాళ్ళతో మాట్లాడుతున్నారు, నా విషయమై అభ్యంతర పడని వారు ధన్యులు అని. అయితే నా విషయమై మీరు అభ్యంతర పడతారు. అయితే నేను చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాను, మీకంటే ముందుగా నేను గలిలయ ప్రాంతానికి వస్తాను. పేతురు గారు అంటారు, ప్రభువా, అందరి విషయం నాకు అనవసరంగా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను, నేను అభ్యంతరంగా ఫీల్ అవను, నువ్వు సత్యమైన దేవుడు అని నేను నమ్ముతున్నాను. అసలు నీకు మరణమా, దూరంగా ఉండాలి అని మాట్లాడుతుంటే ప్రభు అంటారు, ఇదిగో ఈరోజు కోడి కూయక మునిపే నీవు నన్ను ఎరగనని మూడు సార్లు అబద్ధం చెప్తావు పేతురు. పేతురు గుండె తరికిపోయింది. ప్రభువా, నేనే శిష్యుల్లోనే రాయి లాంటి వాడునని అన్నావే, పరలోకపు తాళపు చెవులు నాకు ఇచ్చాను అన్నావే, ఇప్పుడేంటయ్యా ఇలాగ మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడేంటయ్యా ఇలాగ ప్రస్తావన తెస్తున్నావు, నన్నేంటి నిన్ను వదిలేస్తాననే మాట మాట్లాడుతావు, అచ్చచ్చచ్చ అలాగ అనుకు, పైగా నువ్వు ఎరగవని అబద్ధం ఆడతానా, అది జరిగే పని, అవసరమైతే నీ కొరకు ప్రాణం పెడతాను ప్రభువా అంటున్నాడు. ఈరోజు నిజ క్రైస్తవులు అనబడిన వారు ఎలా ఉండాలో తెలుసా? పేతురు వలె ప్రాణం పెట్టగలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఆయన్ని వెంబడించడంలో వెనుతిరగక వెంబడించేవారై బ్రతకాలి.
శాశ్వతము కాని దానికోసం ఎన్నెన్నో ఆలోచన చేసి బ్రతుకుతుంటే శాశ్వతము నిశ్చయము అనే పరలోక రాజ్యపు వారసత్వాన్ని సంపాదించుకున్నట కొరకు మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈ మార్గ మధ్యలో ఉన్న పరిస్థితులను, చెట్లను మనం గమనించినప్పుడు ఒకటి అర్థం అవుతుంది, ఒక కాలం రాబోతుంది, ఆ చెట్లు విరిగిపోతాయని. అలాగే ప్రభుని యేసుక్రీస్తు వారు కాలం రాబోతుంది, ఆయన మన కొరకు ఆయన అలాగున విరగొట్టబడి నలగొట్టబడి మరణించబోతున్నాడని అదే ముందే చెప్తున్నాడు ఆయన. వీళ్ళేమో మీ కొరకు మేము ప్రాణాలు పెడతాం అంటున్నారు. మరి మనం దేవుని కొరకు ప్రాణాలు పెట్టి అంత ప్రేమ కలిగి వారుగా ఉన్నావా? నీవు క్రీస్తు కొరకు ప్రాణం పెట్టగలిగిన త్యాగపూరితమైన మనసును నువ్వు కలిగి ఉన్నావా? ప్రభు తప్పకుండా అలాంటి మనసు కలిగిన వారిని ప్రేమిస్తాడు. అలాంటి మనసు కలిగిన వారిని యోగ్యులుగా ఎంచుతాడు, ఉన్నతమైన వారిగా చేస్తాడు తప్పకుండా. ఈరోజు ఆయన్ని వెంబడించడంలో లోకాన్ని గాక, లోక సంబంధమైన వాటిని కాక, లోకంలో ఉన్న వాటిని కాక క్రీస్తుని వెంబడించే మనసు కలిగి ఉండండి. ప్రభు కొరకు సాక్షిగా బ్రతకండి. దేవుడు ఈరోజు ఈ మాటలు మన ఇంట్లో దీవించి వాక్యానుసారంగా బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్.